నమస్కారం, మీరు చూస్తున్నది AV Reddy YouTube channel. మన దేశంలో అమ్మాయిల భవిష్యత్తును భద్రపరచడానికి భారత ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టింది. వాటిలో ముఖ్యమైనది సుకన్య సమృద్ధి యోజన. ఈ స్కీమ్ ద్వారా తల్లిదండ్రులు తమ చిన్నారి అమ్మాయిల కోసం పొదుపు చేసి భవిష్యత్తులో ఆమె విద్య, పెళ్లి ఖర్చులకు ఉపయోగపడేలా ఒక భద్రతను కల్పించుకోవచ్చు. ఈ పథకం రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ప్రారంభించింది మరియు ఇది BetiBachaoBetiPadhao కార్యక్రమం కింద వస్తుంది. ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి బాలిక వయసు పది ఏళ్ల లోపు ఉండాలి. తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఈ అకౌంట్ను పోస్ట్ ఆఫీస్ లేదా అనుమతించబడిన బ్యాంకుల్లో ప్రారంభించవచ్చు. ఒక కుటుంబానికి రెండు బాలికలు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అయితే జంటగా పుట్టిన పిల్లలు ఉంటే వారికి ప్రత్యేకంగా అకౌంట్ ప్రారంభించే అవకాశం ఉంటుంది. కనీసం రెండు వందల యాభై రూపాయల నుండి గరిష్టంగా ఒక లక్ష యాభై వేలు రూపాయల వరకు సంవత్సరానికి డిపాజిట్ చేయవచ్చు. పదిహేను సంవత్సరాల పాటు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. కానీ అకౌంట్ మొత్తం కాలపరిమితి ఇరవై ఒక్క సంవత్సరాలు. ప్రస్తుతం ఈ స్కీమ్లో ఎనిమిది పాయింట్ రెండు శాతం వరకు వడ్డీ లభిస్తోంది. ఇది బ్యాంక్ ఎఫ్డీ కంటే ఎక్కువ ప్రయోజనకరం. ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజనలో వివిధ సంవత్సరాల పెట్టుబడుల కోసం మనం లెక్కించుకుందాం. ఒక వెయ్యి రూపాయలు సంవత్సరానికి డిపాజిట్ చేసినప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మీరు పొందే మొత్తం సుమారు నలభై ఆరు వేల నూట ఎనభై నాలుగు రూపాయలు. రెండు వేల రూపాయలు సంవత్సరానికి డిపాజిట్ చేసినప్పుడు మీరు పొందే మొత్తం సుమారు తొంభై రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. మూడు వేల రూపాయలు సంవత్సరానికి డిపాజిట్ చేసినప్పుడు మీరు పొందే మొత్తం సుమారు ఒకటి లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు. ఐదు వేల రూపాయలు సంవత్సరానికి డిపాజిట్ చేసినప్పుడు మీరు పొందే మొత్తం సుమారు రెండు లక్షల ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. పదివేల రూపాయలు సంవత్సరానికి డిపాజిట్ చేసినప్పుడు మీరు పొందే మొత్తం సుమారు నాలుగు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. అలాగే ఒక లక్ష యాభై వేలు సంవత్సరానికి డిపాజిట్ చేసినప్పుడు మీరు పొందే మొత్తం సుమారు అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల రూపాయలు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత అమ్మాయి ఉన్నత విద్య కోసం మొత్తం పొదుపు చేసిన డబ్బులో యాభై శాతం విత్డ్రా చేసుకోవచ్చు. ఇరవై ఒక్క ఏళ్లు పూర్తయిన తర్వాత మొత్తం డబ్బును విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఇది పూర్తిగా టాక్స్ ఫ్రీ స్కీమ్, అంటే డిపాజిట్ చేసిన డబ్బు, వడ్డీ, చివరలో వచ్చే మొత్తం ఏదీ టాక్స్ విధించబడదు. ఈ అకౌంట్ ప్రారంభించడానికి బాలిక జనన ధృవీకరణ పత్రం, తల్లిదండ్రుల పాన్ కార్డు లేదా ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్ అవసరం.
డిపాజిట్ చేయడానికి ఆన్లైన్ మాధ్యమాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో, ఉదాహరణకు బాలికకు తీవ్రమైన అనారోగ్యం ఏర్పడినప్పుడు, కొన్ని షరతులతో ముందుగా డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. అయితే పూర్తిగా అకౌంట్ క్లోజ్ చేయాలంటే కనీసం ఐదు సంవత్సరాలు పూర్తి కావాలి. ఈ స్కీమ్కు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ హామీ ఉన్నటువంటి పొదుపు పథకం కావడం, అధిక వడ్డీ రేటుతో నడవడం, తక్కువ మొత్తంలో కూడా డిపాజిట్ చేసే అవకాశం ఉండడం, తల్లిదండ్రులకు భరోసా కల్పించడం. ప్రస్తుతం ఈ స్కీమ్కు సంబంధించిన కొత్త మార్పులు ఏమైనా ఉంటే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ను లేదా బ్యాంక్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇది మధ్యతరగతి కుటుంబాలకు, తల్లిదండ్రులకు, తక్కువ మొత్తాలతో పొదుపు చేయాలనుకునే వారికి చాలా ఉపయోగకరమైన పథకం. SukanyaSamriddhiYojana ద్వారా అమ్మాయిల భవిష్యత్తును భద్రపరుచుకోవచ్చు. కనీసం రెండు వందల యాభై రూపాయలతో ప్రారంభించవచ్చు కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మీ పిల్లల భవిష్యత్తును ఈ స్కీమ్ ద్వారా భద్రపరచండి.